T D P M P Rammohan Naidu అనుకున్నది సాధించారు. గతంలో పార్లమెంట్లో ప్రసంగించే సమయంలో ఆయన మాట్లాడిన మాటలు నిజమయ్యాయి. పార్లమెంట్లో ఓ చర్చ జరుగుతున్న సమయంలో తమకు మాట్లాడడానికి ఇంకాస్త సమయం కావాలని అడిగారు ఎంపీ రామ్మోహన్ నాయుడు. అప్పటి స్థానాల లెక్కల ప్రకారం ఆయన మాట్లాడే సమయం చాలా తక్కువ. మామూలుగా ఎవరైనా రిక్వెస్ట్ చేసి మాట్లాడి ముగిస్తారు. కానీ రామ్మోహన్ మాట్లాడడమే కాదు, వచ్చేసారి పార్లమెంటుకు తమ పార్టీ ఎక్కువ మెజారిటీతో వస్తుందని, అప్పుడు సమయం గురించి ఎలాంటి ఇబ్బంది ఉండదని గట్టిగా చెప్పారు. ఆయన చెప్పినట్టే ఇప్పుడు జరిగింది. రామ్మోహన్ నాయుడు మూడోసారి ఎంపీగా గెలవడంతో పాటు టీడీపీ పదహారు ఎంపీ స్థానాల్ని సొంతం చేసుకుంది. ఫలితంగా ఎన్డీఏ కూటమిలో ప్రధాని భాగస్వామిగా నిలిచింది. టీడీపీ నేత తన తండ్రి దివంగత ఎర్రన్నాయుడు రెండు వేల పన్నెండు నవంబర్ రెండున రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో రామ్మోహన్ నాయుడు రాజకీయ రంగ ప్రవేశం చేశారు. రెండు వేల పద్నాలుగులో శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గ పరిధిలో సైకిల్ యాత్ర చేసి పార్టీ శ్రేణులకు, ప్రజలకు చేరువయ్యారు. ఆ ఎన్నికల్లో టీడీపీ తరపున తొలిసారి పోటీ చేసి ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల ఓట్లకు పైగా మెజారిటీతో శ్రీకాకుళం ఎంపీగా గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ఐదు అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ ఓటమి పాలైనా తాను మాత్రం ఎంపీగా గెలిచి పట్టు నిలబెట్టుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మూడు పాయింట్ రెండు ఏడు లక్షల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఎంపీగానే కాకుండా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగాను బాధ్యతలు నిర్వహిస్తున్నారు రామ్మోహన్ నాయుడు. రామ్మోహన్ నాయుడు చిన్నాన్న అచ్చెన్నాయుడు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు. సోదరి ఆదిరెడ్డి భవానీ మొన్నటి వరకు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వర్తించారు. ఈ ఎన్నికల్లో ఆమె భర్త ఆదిరెడ్డి వాసు అక్కడి నుంచే ఎమ్మెల్యేగా గెలుపొందారు. రామ్మోహన్ భార్య శ్రావ్య తండ్రి బండారు సత్యనారాయణమూర్తి అనకాపల్లి జిల్లా మాడుగుల నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు.